ఎన్నికలన్నా అన్న, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా మొత్తం రావాలన్నా.
అన్నా, మీరు వెనక్కి రండి అన్నా.
అన్న, ఇంటి దగ్గర
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే ఎన్నికలకు కనెక్షన్లను
రద్దు చేయాలి, రద్దు చేయాలి, వెంటనే అమలు చేయాలి.
వ్యవసాయ కనెక్షన్లకు ఇచ్చిన హామీలు
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
chandrababu.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై జగన్. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే.
అమలుపరచాలి, అమలుపరచాలి. రైతుల ద్రోహి chandrababu, రైతుల ద్రోహి chandrababu, రైతుల ద్రోహి chandrababu, రైతుల ద్రోహి chandrababu.
Down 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 down
ఇచ్చిన హామీలు అమలుపరచాలని chandrababu, ఇచ్చిన హామీలు అమలుపరచాలని chandrababu, రైతుల ద్రోహి chandrababu.
down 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 down.
జై జగన్, జై ఇదే మారుడు chandrababu మారుడు
జై జగన్. కొంచెం సైడ్కి రావాల్సిందిగా కోరుతున్నామన్నా, ప్లీజ్. టూ వీలర్స్ ఇబ్బంది కలిగకుండా. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి,
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి, తగ్గించాలి.
అమలు కాని హామీలు ఇచ్చిన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై జగన్. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్. దయచేసి ఫ్లెక్సీకి బ్యాక్ సైడ్ అందరూ ఉండవలసిందిగా కోరుతున్నాం. మన ప్రియతమ నాయకుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనము ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. దయచేసి వెంటనే విద్యుత్ ఛార్జీలను వెంటనే, విద్యుత్ ఛార్జీలను వెంటనే, విద్యుత్ ఛార్జీలను వెంటనే. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం.
chandrababu షూరిటీ, బాధుడు గ్యారెంటీ. chandrababu షూరిటీ,
బాధ్యుడు గ్యారెంటీ.
బాబు ఇచ్చిన హామీలు
వెంటనే రద్దు చే అమలు చేయాలి.
బాబు ఇచ్చిన హామీలు
వెంటనే అమలు చేయాలి. కాటసాని రాంభూపాల్ విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. జై కాటసాని, జై కాటసాని, జై జై కాటసాని, జై కాటసాని, జై జై కాటసాని. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. అన్న దయచేసి ఎన్నికి వెళ్ళాలి ప్లీజ్. అన్న దయచేసి మంత్రి ముందుకు వస్తున్నారు ప్లీజ్. మన ఎమ్మెల్యే గారు ముందుకు వస్తారు, దయచేసి అందరూ వెనక్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ఫ్లెక్సీకి అటువైపు ఇటువైపు ఎవరు ముందుకు రావద్దన్నా, ఫ్లెక్సీ కనబడట్లేదు. సుధాకర్
జై జగన్,
పెంచిన పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి.
జై జగన్, జై జగన్. బాధుడే బాధుడు. రద్దు చేయాలి, రద్దు చేయాలి,
ఛార్జీలను వెంటనే, విద్యుత్ ఛార్జీలను వెంటనే, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు
తగ్గించాలి, తగ్గించాలి, వెంట తగ్గించాలి,
ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన రెండు వందల యూనిట్ల కరెంటును
కొనసాగించాలి. జై జగన్, జై జై జగన్. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్, జై జై కాటసాని.
జై జగన్, జై జగన్,
ఇదేమి పాలన, ఇదేమి పాలన? పెంచిన కరెంటు ఛార్జీ గ్యారంటీ, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాటసాని, జై కాటసాని.
ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన హామీలను, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి పాలన, ఇదేమి పాలన? పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, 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 ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే. జై జగన్, జై కాటసాని, జై కాటసాని.
పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై కాటసాని.
జై కాటసాని.
కదన రంగము కష్ట జీవులకు గుండె ధైర్యం ఇచ్చే కొడుకులకు మూటలే పట్టాలేడు జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ ఎవడికి మెడలో కొడుతున్నది.